హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీకు దూరంగా ఉన్న పర్సన్ మీతో ఏమైనా చెప్పాలని అనుకుంటున్నారా చూడండి. వారి మనసులో ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయా చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తాయి అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అవి ఎలా వస్తే అలాగే చెప్పడం అనేది అయితే జరుగుతుంది. 10 కార్డ్స్ అయితే తీస్తానండి. First one, second one, third one, fourth one, fifth one, sixth one, seventh one, eighth one, ninth one, 10th one. ఈ కార్డ్స్కి టారో కార్డ్స్ కూడా క్లారిఫికేషన్గా అయితే తీసుకుంటూ చెప్పుకుందామండి. రీడింగ్ అయితే ఓల్డ్ స్కూల్ వచ్చింది. తను మీ యొక్క ఓల్డ్ మెమోరీస్ తోటే తన యొక్క లైఫ్ అనేది ముందుకైతే వెళ్తుందండి. అంటే తను బాధ అనేది క్యారీ చేస్తూ ఉన్నారు ఎట్ ప్రజెంట్ now కూడా. మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారండి. మీకు ఏమేమి చెప్పాలని అనుకుంటూ ఉన్నారంటే కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలని, కొత్త న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని ఎంతలా ఇష్టపడుతున్నారో వారి యొక్క ప్రేమంతా ఎక్స్ప్రెస్ చేయాలి అని మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తూ ఉన్నారు.
చాలా ప్రేమిస్తూ ఉన్నారండి మిమ్మల్ని. ఫస్ట్ వన్ అండి, ఫస్ట్ వన్కి clarification, second one, fourth, fifth card అండి, sixth one, seventh one, eighth one, ninth one, 10th. తనేంటంటే తను మిమ్మల్ని లీవ్ చేసి తప్పు చేశానని తను దేవుడి ముందైతే పశ్చాత్తాప పడుతూ ఉన్నారండి. అంటే మీకు చెప్పలేకపోతున్నారు. అంటే నువ్వంటే నాకు ఇష్టం, నేను ఆ రోజు నేనే తప్పు చేశాను, అలా చేసి ఉండకూడదు, నీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నాను, నువ్వేమైపోతావని నేను ఆలోచించలేదు అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. అంటే మీకు చేసిన దానికి ఆ మనిషిలో పశ్చాత్తాపం కొంచెమైనా ఉందా అనుకునే వాళ్ళు ఎందరో ఉంటారు కదండి. మీ వ్యక్తి అయితే కొంచెం సఫర్ అయితే అవుతున్నారు. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి కూడా ఆ ఫాస్ట్ మెమోరీస్ నుంచి, ఆ బిట్టర్నెస్, ఆ చేదునెస్ నుంచి, ఆ మెమోరీస్ నుంచి మీరు రిలీజ్ కావాలి, అలాగే తను రిలీజ్ కావాలి, ఒక కొత్త లైఫ్ అనేది చూడాలి. మీకు ఇప్పుడు సెకండ్ వన్ వచ్చేసి జస్టిస్ వచ్చిందండి. అంటే ఆ వ్యక్తి న్యాయం అనేది కావాలని కోరుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తను మీకు ఇవన్నీ చెప్పాలనుకుంటూ ఉన్నారు. మీ పట్ల అన్కండిషనల్ లవ్ అనేది ఉంది, మిమ్మల్ని చెప్పలేకపోతూ ఉన్నాను, మీతోటి రొమాన్స్ అనేది ఇష్టపడుతూ ఉన్నాను, మీరే ఉంటేనే వారి యొక్క బంధం అనేది బాగుంటుంది, మీరే వారికి సరైన జోడి అనే విధంగా ఆ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది, తనకి జడ్జిమెంట్ అనేది కావాలని మీ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారండి.
సెపరేషన్ అంటే ఇప్పుడు మీ మధ్యలో వచ్చిన ఈ చేంజెస్, బ్లాకేజెస్ వల్ల తను కూడా చాలా అయితే హర్ట్ అవుతూ ఉన్నారు. మీ మధ్యలో ఉన్న ఈ బిట్టర్ మూమెంట్స్ అన్నీ కూడా పోవాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో చాలా చేంజెస్ అనేటివి కూడా రావాలనుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం తను కూడా ఒంటరిగా ఉంటున్నారు. అంటే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని వేళలా ఏం చేయాలో తనకి కూడా చెప్పుకోవడానికి తను కూడా ఎవరికి మీ పైన ఉండే ఫీలింగ్స్ తను కూడా ఎవరికి షేర్ అయితే చేయడం లేదు. అలాగే మీరు కూడా ఎవరికి కూడా చెప్పుకోవడానికి పెద్దగా ఇష్టపడడం లేదండి. ఎందుకు అనంటే ఆల్రెడీ తన నుంచి మీరు పెయిన్ అనుభవిస్తూ ఉన్నారు కాబట్టి అవసరమా తను నాకు ఏంటంటే మీరు ఇలా ఫీల్ అవుతూ ఉన్నారు. తను ముళ్ళ లాంటి మెమోరీసే మిగిల్చారు, చేదు జ్ఞాపకాలే ఇచ్చారు, బిట్టర్నెస్సే ఇచ్చారు. మీ రిలేషన్లో తను మీకు హ్యాపీ అనేది ఇవ్వలేదు అనే విధంగా మీరు అనుకుంటూ ఉన్నారని తను కూడా ఒంటరిగా ఉండి బాధపడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా తను చెప్పాలనుకుంటూ ఉన్నారు. బట్ ఏంటంటే ఎక్స్ప్రెసివ్ అయితే కావడం లేదు, ఇంట్రోవర్ట్ లాగా ఆ పర్సన్ అయితే ఉంటూ ఉన్నారండి. ఇక్కడ తనకి హార్ట్ బ్రేక్ అయితే జరిగింది. తను వెళ్ళిన లైఫ్లోకి అంటే మిమ్మల్ని కాదని తను వేరే వాళ్ళ మ్యారీడ్ పర్సన్ అయితేనేమో అనదర్ పర్సన్ లైఫ్లోకి, అలాగే అన్మ్యారీడ్ వాళ్ళైతే వేరే వాళ్ళని చూజ్ చేసుకున్నారు కదా, అక్కడ తనకైతే హార్ట్ బ్రేక్, డిస్టర్బెన్సెస్, అంత హ్యాపీ మూమెంట్స్ అయితే ఏం లేవు. తను ఇప్పుడు మిమ్మల్ని ఒక స్టార్ లాగా అనుకుంటూ ఉన్నారు. మళ్ళీ మీతో కలవాలి, సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, చాలా సంతోషంగా ఉండాలి, హ్యాపీగా అనేది తనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, కోరుకుంటూ ఉన్నారండి. మీ మధ్యలో ఉన్న ఈ స్పేస్ అనేది, బ్లాకేజెస్ అన్నీ కూడా పోవాలని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి the golden mirror వచ్చేసిందండి. అంటే తను కొంచెం తన యొక్క మెంటాలిటీ ఏంటంటే నార్సిస్టిక్ మెంటాలిటీ అండి. అంటే కొంచెం సైకోయిజం అనేది కూడా ఉంటుంది. తను మీకు దూరం కావడానికి కూడా తను యొక్క వే ఆఫ్ the behaviour అండి. అంటే తనకి కొంచెం స్వార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. తను తప్పు చేసైనా మీ పైన నెట్టేసే టైపు. మీరు ఏ రిలేషన్ అయినా, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లవర్స్ అయినా, మీరు ప్రజెంట్ లివింగ్లో ఉన్న వాళ్ళు కూడా మీ పర్సన్ అయితే చాలా స్వార్థం అయితే ఉంటుంది. అంటే తను ఏంటంటే దగ్గరగా ఉన్న దూరం మెయింటైన్ చేస్తారు. ఏది ఎక్స్ప్రెసివ్ అయితే చెయ్యరు. కొంచెం శాడిజంగా ఉంటుంది. తన స్వార్థం తప్ప మీరేమైపోతారని ఆలోచించరు. ఇప్పుడు తను ఏంటంటే తను హ్యాపీగా ఉండాలి మీతోటి అని కోరుకుంటూ ఉన్నారు. స్వేచ్ఛా జీవితం అనేది కావాలి, తనకు నచ్చిన విధంగా అందమైన జీవితం అనేది మీ వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి sword roses, two of pentacle energy వచ్చిందండి. అంటే తను మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో అది ఒకసారి వచ్చేసి క్లియర్గా, హానర్గా కమ్యూనికేట్ చేయాలి. అంటే తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడానికి మీ పైన నిందలు, అవమానాలు చేశాను అని తనంతట తానే ఒప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఆ పర్సన్ ఒక డిటర్మినేషన్ తోటి నేనున్నాను అంటూ ఉన్నారు. అలాగే టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చిందండి. అంటే ఇప్పుడు ఆ వ్యక్తి ఆ రెండు సిచ్యువేషన్స్ మధ్యలో కూడా జగులవుతున్నారు. అంటే మీ లైఫ్లోకి రావాలా వద్దా, అంటే క్రాస్ రోడ్, అంటే ఏ రూట్కు వెళ్ళాలో తనకు అర్థం కాని సిచ్యువేషన్లో జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారు. కొంచెం ఏంటంటే పాజిటివ్ తోటి కూడిన నెగిటివ్ వైబ్స్ అనేటివి తన లోపలైతే ఉన్నాయి, కానీ ఇష్టమైతే ఉంది. ఇంకొకటి ఏంటంటే మీరు తన లైఫ్లోకి వెళ్ళగానే మంచి ఒక స్టెబిలిటీ లైఫ్, సెక్యూరిటీ లైఫ్ ఉండాలి అనే విధంగా కోరుకుంటూ ఉన్నారు. సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి, జాలీగా హ్యాపీగా మీ ఇద్దరి బంధం అనేది ఉండాలి అని కూడా ఆ యొక్క వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. తను కొన్ని విషయాలు మీ లైఫ్లో దాచిపెట్టి, హైడ్ చేసి, హిడెన్గా ఉంచి మీ లైఫ్లో మిమ్మల్ని అయితే వదిలేశారండి. ఆ స్వార్థం అలా చేసి ఉండడం వల్లనే బంగారం లాంటి హెల్దీ అండ్ వెల్దీ రిలేషను నేను పోగొట్టుకున్నాను అని కూడా ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే మీ ఇద్దరు బంధం అనేది చాలా ఫ్రెష్, అంటే మనకి ఇప్పుడు ప్రతి ఈచ్ అండ్ వెజిటేబుల్స్ ఎలా ఉంటాయండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి కదా, అలాంటివి అన్నమాట. అలాంటి లైఫ్ అనేది వదిలేసుకొని తానే ఒక రకంగా చెప్పాలంటే పాచిపోయిన కూడు అని అంటారు కదా, అలాంటి వాటి కోసం తను వెంపర్లాడుకుంటూ వెళ్ళాను అనే విధంగా తనైతే ఫీల్ అవుతూ ఉన్నారు. హైపర్ యాక్టివిటీ అనేది చూపెట్టడం అనేది చేశారు మీ పట్ల. ఓవర్ యాటిట్యూడ్, తన యొక్క కోపము, ఓవర్ యాంగ్జైటీ అలా అనమాట. థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని డబుల్ మాస్క్ వేసుకొని నటించి తెర వెనకాల ఒకటి, తెర ముందు ఒకటి తను చేసుకుంటూ తన స్వార్థం కోసం మిమ్మల్ని మభ్యపరుస్తూ తన పబ్బం గడుపుకోవడానికి మిమ్మల్ని ఎందుకు వెళ్తున్నారో కూడా తెలియదు. అసలు మీకు తనకి సెపరేషన్ ఎందుకు వచ్చిందో తెలియదు. ఎవరెవరినో ఇన్వాల్వ్మెంట్ చేయడం, రకరకాలుగా పెయిన్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. దానివల్ల ఇప్పుడు ఆ పర్సన్ ఇవన్నీ నేను నీతో చెప్పాలనుకుంటూ ఉన్నాను. మీ మధ్యలో ఇప్పుడు తను మీకు సపరేషన్ అయి వెళ్ళిన తర్వాత కూడా తన లైఫ్లో జరిగిన ప్రతి ఒక్క మూమెంట్ కూడా ఆ వ్యక్తి మీతోటి షేరింగ్ అనేది చేసుకోవాలనుకుంటూ ఉన్నారు. The runner వచ్చింది. మీరు గతంలో ఆ వ్యక్తిని చాలా చేజ్ చేసేవారు. బట్ ఇప్పుడు మీరు ఏంటంటే తన యొక్క ట్రూ కలర్స్ అన్నీ తెలిసి కూడా మీరు మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీరు పెద్దగా పట్టించుకోవడం లేదనమాట. దానికి ఆ పర్సన్ ఏంటంటే మళ్ళీ మీతో రీయూనియన్ కావాలని చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అని చూస్తూ ఉన్నారు. మీకు ఒక స్టేబుల్ కమిట్మెంట్ అనేది ఇవ్వాలి, కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. మళ్ళీ మీరు ఉంటేనే 100% విక్టరీ అనేది ఉంటుంది అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు.
మీరు తన లైఫ్లోకి వచ్చిన తర్వాతనే తనకి ఒక ఊపిరి ఆడిన విధంగా తను ఫీల్ అవుతాను, నాకు రిలాక్సేషన్ అనేది ఉంటుంది, నా పట్ల నాకు నమ్మకం అనేది ఉంటుంది, నాకు థర్డ్ పార్టీ వద్దు అనే విధంగా తనైతే అంటూ ఉన్నారు. బట్ ఏంటంటే నేను చేసిన చీకట్లో బాణాలు వేయడం వల్లనే మనం ఇద్దరం ఈరోజు సెపరేషన్లో ఉన్నాము. అంటే నేను తీసుకున్న ఇమ్మెచ్యూరిటీ డెసిషన్ వల్లనే నువ్వు నాకు దూరం అయ్యావు అనే విధంగా కూడా ఆ పర్సన్ మీకు అపాలజీ అయితే చెప్తూ ఉన్నారు. తను జడ్జిమెంట్ కోరుకుంటున్నారు, పశ్చాత్తాపపడుతున్నారు, సెలబ్రేషన్ ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. ఒంటరి జీవితం అంతా పోవాలి, మీతో కలిసి ఇంటిమసీ అనేది కోరుకుంటూ ఉన్నారు. చాలా అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. మిమ్మల్ని ఇప్పుడు మీకు తెలియకుండానే తను సీక్రెట్గా అయితే ఫాలో అవుతున్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితోటి మాట్లాడుతున్నారు, మీ ఎమోషన్స్ ఏ విధంగా ఉన్నాయి, మీరు వారి లైఫ్లోకి వచ్చే విధంగా ఉన్నారా, లేదంటే ఈ సపరేషన్ పూర్తిగా మధ్యలో వాళ్ళ ద్వారానే మీ యొక్క రిలేషన్ అనేది ఎండ్ అవుతుందా అనే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే స్పేస్ అనేది ఎక్కువ రాకూడదండి రిలేషన్లో. రావడం వల్ల దాని మధ్యలో ఎవరెవరు చెప్పిన మాటలు అనేటివి ఉంటాయి కదా, అవి బంధాన్ని తుడిచిపెట్టుకుపోతాయి అన్నమాట. దానివల్ల ఈ వ్యక్తి అయితే ఇట్లా రకరకాల మిక్స్డ్ ఎమోషన్స్ తోటి అయితే ఉన్నారు. ఇవన్నీ కూడా తను చెప్పాలనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారండి. మీ యొక్క వ్యక్తి యొక్క రాశులు వచ్చేసి మేష, సింహ, ధనస్సు రాశులండి. అలాగే వృషభ, కన్య, మకర రాశులు, మిథున, తుల, కుంభ రాశులండి. కర్కాటక, వృశ్చిక, మీనరాశులు కూడా రావడం అయితే జరిగింది. వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు, మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి 12, 18, 3, 22, 5, 14, 29, 2, 20, 6, 8, 7, 26, 27 అండి. 24, అలాగే 8 వచ్చింది అందులో, 5 ఇవి రావడం అయితే జరిగింది. అలాగే వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ కూడా చూద్దాం. మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి O letter, G letter, D letter, I letter, Q letter, F letter, J letter, Y letter, M letter, B letter, H letter, P letter ఇవి రావడం అయితే జరిగిందండి.
అలాగే మీ వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారా రారా అని కూడా పెండులం గారిని అయితే అడుగుదామండి. మీకైతే పాజిటివ్ సమాధానం అయితే రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీ పర్సన్ తోటి మీకు రీయూనియన్ అనేది అవుతుందా లేదా? యూనివర్స్ మీరు ఇచ్చే సమాధానం gratitude, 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 gratitude universe. మీరు కూడా యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ చెప్పండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా రారా, వారి వ్యక్తి వారితోటి రీయూనియన్ అనేది అవుతుందా లేదా, పాజిటివ్ సమాధానాలు అయితే ఇవ్వండి universe. Gratitude, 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 gratitude universe. మా వ్యూవర్స్ కూడా చెప్తున్నారు మీకు గ్రాటిట్యూడ్. ఎస్ చెప్పు, ఎస్ చూపించండి, ఎస్ చూపించండి, ఎస్ చూపించండి యూనివర్స్. ఎస్ చూపించండి. Gratitude, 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 gratitude universe. Possibility చూపిస్తుందండి. అంటే మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇటు పాసిబిలిటీ చూపిస్తుంది, అంటే వస్తారు, పాసిబిలిటీ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. మీరు టెన్షన్ అయితే పడకండి. మీకు ఈ పాయింట్స్ ఒక 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.